కేసులు సిద్ధమవుతున్నాయన్నది కూడా పెద్ద ప్రశ్నగా వస్తుంది.
రైట్. ఇంక ఇకపోతే రవి గారు, Jr NTR గారికి సంబంధించినటువంటి ఎపిసోడ్ గత వారం నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. అది రోజు రోజుకి కూడా సమసిపోతుంది అనుకునే టయానికి అది ఉద్రిక్తతలు దారితీస్తుంది. అనంతపురం ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే ఎవరైతే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఒక ఫోన్ కాల్లో మాట్లాడినటువంటి ఆడియో లీక్ అవడంతో జూనియర్ ఫ్యాన్స్ కాస్త కోపంతో ఉన్నారు. నిన్న చూస్తే ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ మీద దాడి కూడా ముట్టడించారు పోలీసులు, కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. సో క్షమాపణ చెప్పాల్సిందేనన్నారు. ఇదంతా కూడా ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారు ఉద్రిక్తతలు దారితీసే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. సో అయితే ఎన్టీఆర్పై నెగిటివ్ కథనాలు కూడా వస్తున్నాయి అనేటువంటి ఒక ఆ ఆలోచనని Jr NTR అభిమానులే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఏం జరుగుతుంది రవి గారు? నిరసనలకైతే నో సపోర్ట్ అని తెలుస్తూ ఉంది.
నిజంగా దురదృష్టకరం అండి. ఇప్పుడు మహిళల మీద, మనుషుల మీద వ్యతిరేక కథ ఇవి చేయటము, దుష్ప్రచారాలు, నోరు పారేసుకోవటము, చులకనగా చౌకబారుగా జుగుప్సాకరంగా మాట్లాడటం, అలా మాట్లాడినందుకే కదా వంశీ మాట్లాడాడు అన్నారు.
అవును
అది తీవ్రమైన శాసనసభ దాకా వెళ్ళి శాసనసభ ఎన్నికల ఫలితాన్నే మార్చేసేటంత ప్రభావం అది చూపించింది.
అవును
సో దాని మీద మళ్ళీ ఆ మధ్య ఎవరో ఒక ఆయన మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి సతీమణి మీద, అంటే ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు తీవ్రంగా తీసుకున్నారు, అతని మీద కేసు పెట్టారన్నారు. సరే, అది నడిచిన తర్వాత అతను వస్తున్నా అయింది, అంతవరకు జరిగింది.
ఐటీడీపీ కార్యకర్త.
మరి ఇప్పుడు Jr NTR, జూనియర్ ఏం కదా ఎన్టీఆర్ ఏం, ఇప్పుడు ఎన్టీఆర్ మీద అంత కీలకమైన ఆయన సినిమా విడుదలవుతున్న సమయంలో ఒక శాసనసభ్యుడు అంత అసహ్యకరంగా ఆయన తల్లిగారి మీద కూడా అవి భయ భరించలేనంత భయంకరంగా ఉన్నాయి.
అవును
అంతకుముందు విన్నవి ఇండైరెక్ట్, పరోక్షమైనవి, ఇవి చాలా డైరెక్ట్గా అసలు అంత చులకనగా అసహ్యకరంగా మాట్లాడితే వాళ్ళకి ఆగ్రహం వస్తుంది కదా.
అవును
ఎందుకు దాని మీద చర్య తీసుకోరు? మీరు అన్నది ముగించాడు, ముగింపుకు ఎందుకు రావడం లేదంటే ముగించాల్సిన నాయకత్వం ముగించడం లేదు. చంద్రబాబు నాయుడు ఎవరిని ఎవరు చేసినా కానీ సహించరు. ఆయన పిలిచి మందలించారు, ఈ ఎమ్మెల్యేతో రెండు నిమిషాలకు మించి ఆయన సమయం కేటాయించలేదు, ఇవన్నీ చెప్తున్నారు. ఇది అయినప్పుడు ఓ ప్రకటన డిజోన్ చేసుకుంటూ ఎందుకు రాదు?
అవును
ఓ నేను క్షమాపణలు చెప్తున్నాను, ఇట్లాంటివి జరగకుండా. వాళ్ళు ఏమంటున్నారు, ఒకటి ఆయన క్షమాపణలు చెప్పాలి. ఆ చెప్పేది తను ఏ ధనంజయ నాయుడికి అయితే ఫోన్ చేశానో ఆయన పక్కన పెట్టుకొని చెప్పాలి
అవును.
అంటే అది చాలా, అందులో ఏముంది ఇంత భేషజాలకు వెళ్ళి దీన్ని పెంచాల్సిన అవసరం ఏముందంటే
కానీ ఇప్పుడు ఆ ధనుంజయ నాయుడు బయటకు వచ్చి నన్ను నన్ను ఒత్తిడి చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, భయభ్రాంతులు గురి చేస్తున్నారు
ఆయన కూడా చెప్తున్నాడు అదే వీళ్ళు ఇది ఫేక్ అని చెప్పమని.
చెప్పమని.
ఆయన ఇచ్చిన ప్ర వివరణ ఏంటి, ఇది ఫేక్ అని. ఫేక్ ఏంటి అక్కడ కనబడుతుంటే అందరు చూస్తే మిగిలిన ఎండ అలా అలా డొంక తిరుగుడు ఉంది, దీంట్లో ఏం లేదే. కాబట్టి తెలుగుదేశం నాయకత్వము, ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, తెలుగుదేశం ముఖ్యంగా వ్యూహాత్మకంగానే వాళ్ళు దీన్ని పెరగనిస్తున్నారు.
ఇది అనుకోవాలి కదా.
వ్యూహాత్మకంగా
మరి ఆప ఆపుతారు కదా, పార్టీకి నష్టం ప్రభుత్వానికి నష్టం అనుకుంటే వెను వెంటనే అతన్ని పిలిపించి చెప్పించాలి కదా.
అవును
ఒక కిరణ్ అరెస్ట్ చేసినట్టు ఈయన మీద కనీసం మాట్లాడినాను, మేము ఆయన దాంతో ఒప్పుకోవడం లేదు, మేము పూర్తిగా వాటితో విభేదిస్తున్నాం, ఎవరిని ఇలా అనకూడదు. పైగా ఈయన రాజకీయ నాయకుడు కూడా కాదు, ప్రత్యక్షంగా మీతో ఏం లేడు.
అవును
ఇప్పుడు ఏమవుతుంది, ఇవన్నీ లోకేష్ కోసమే ఎన్టీఆర్ని ఇలా చేయిస్తున్నారనే ఒక నింద కూడా తెలుగుదేశం పార్టీ మోయాల్సి వస్తుంది. చాలామంది అలా నమ్మే అవకాశం కూడా ఉంది.
అవును
ఆ ఎమ్మెల్యే చూస్తే ఎంతకంతగా అదే వాదన కొనసాగిస్తున్నారు తప్ప అదేం ఆయన ఆపడం లేదు.
ఇప్పుడు ఆయన సస్పెండ్ చేయాలని జూనియర్ ఫ్యాన్స్ అడుగుతున్నారు సార్, ఎన్టీఆర్ ఫ్యాన్స్.
అడుగుతున్నారు సస్పెన్షన్ అంటే ఓ నెల రోజులు లేదా పదిహేను రోజులు చేస్తే ఏం ఒక చర్య తీసుకుంటే దీని మీద అంత పట్టుదలకు పోయి దాన్ని సాగదీసి ఈ అభిమానులు వాళ్ళని ఆపడానికి పోలీసులను ప్రయోగించడం ఇదంతా అంటే ఇవన్నిటి వల్ల ఏమవుతుంది, కావాలనే చేశారు, ఎన్టీఆర్ ఉనికిని సహించలేకపోతున్నారు అనే ఒక విమర్శకు ఆరోపణకు వీళ్ళే అవకాశం ఇస్తున్నారు కదా. కాబట్టి ఇప్పుడు ఇంటి దగ్గర ధర్నా కావాలని గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా అంటే అంత లేదు, ఎన్టీఆర్కి అంత లేదు.
అనవసరమైనటువంటి వివాదం ఇది.
అదే నెగిటివ్ కథనాలు అంటే ఇప్పుడు వార్ కూలీ సినిమాలు అయిన తర్వాత వార్ సినిమా సరిగా ఆడలేదు, ఓకే సరిగా ఆడలేదన్న దానికి కూడా దాదాపు మూడు వందల కోట్ల దాకా వచ్చాయని లెక్కలు చెప్తున్నాయి.
అవును
ఇది అయిన తర్వాత ఇప్పుడు తీవ్రమైన ఇప్పుడు హరిహర వీరమల్లుకు డబ్బులు రాలేదండి, రాకపోతే కూడా ఎంత హైప్ ఇచ్చారు.
అవును
మరి ఎన్టీఆర్ మొదటిసారి హిందీలోకి వెళ్ళి హిందీలోకి వెళ్ళిన ఏ హీరో పెద్దగా చిరంజీవి గారి దగ్గర నుంచి ప్రతిభాన్ దగ్గర నుంచి సాహో దగ్గర నుంచి మనం తీసుకుంటూ వస్తే చాలామంది రామ్ చరణ్ ఆ సినిమా జంజీర్ మళ్ళీ పునర్నిర్మాణం చేసినప్పుడు ఇవన్నీ చాలా వరకు పెద్ద జయప్రదమైనవిగా రాలేదు.
అవును అవును
ఈవెన్ కమల్ హాసన్ రజనీకాంత్ కూడా అంధా కానూన్ సినిమా వాటిలో నటించాక అక్కడ బాగానే వస్తుందని ఏక్ దూజే కే లియేలో కమల్ హాసన్ నటించినప్పుడు కానీ కానీ వాళ్ళు శాశ్వతంగా కొనసాగలే.
అవును
హీరోయిన్లు దక్షిణాది వాళ్ళు ఉన్నట్లుగా హీరోలు అయితే అక్కడ వాళ్ళు రానివ్వలేదు ఏదైతేమే.
అవును
సో ఈ పరిస్థితుల్లో ఒక ఎన్టీఆర్ఏ ఫెయిల్డ్ స్టోరీ లాగా ఇప్పుడు మనం కనుక సోషల్ మీడియా సినిమా మీడియా చూస్తే ఎన్టీఆర్ ఫెయిల్ అయిపోయాడు అన్న స్థాయిలో ఇంకా దాదాపు ఎన్టీఆర్ చాలా కాలర్ ఎగరేశాడు, దెబ్బతినిపోయాడు, ఇది అయిపోయింది అంటే ఈ కథనాలు ఆ తిట్లు
ఎవరు ఎవరున్నారు దీని వెనక అనేది
అనేది అదే అదే కదా అని చూ వెతకాల్సిన పరిస్థితి ఊరికనే అయితే ఇప్పుడు మీడియా హైలీ డివైడెడ్, ఈ విభజిత మీడియాలో ఏది కూడా ఊరికనే రాయరు.
అవును
ఇప్పుడు హరిహర వీరమల్లుకు లేకపోయినా హైప్ ఇచ్చిన వాళ్ళు ఎన్టీఆర్ ఒక ప్రయత్నం మొదటి ప్రయత్నం చేశారు. ఒక Hrithik Roshan is bigger hero డెఫినెట్గా, ఈయన ప్రయత్నం చేశారు, అది ఫలించలేదు.
అవును
ఇంకోసారి చాలా భవిష్యత్తు ఉంది. ఇప్పుడు యష్రాజ్ ఫిలిమ్స్ వాళ్ళు ఏంతో తీస్తానన్న రెండో సినిమా అనౌన్స్ చేసింది, వెనక్కి వెళ్ళిపోయిందని, అసలు ఎన్టీఆర్ చాలా జాగ్రత్త పడుతున్నాడని ఒకటి రెండు సార్లు చూసి ఒప్పు అంటే ఒక దెబ్బ ఎదు ఆయన తీవ్రంగా ఏదో దెబ్బ తిన్నాడన్న స్థాయిలో ఈ స్టోరీలు నడుస్తున్నాయి. సో ఇవి అవి కనుక కలిపి చూస్తే మీరు ఆయన అభిమానుల కోరికకు ఏం మద్దతు ఇచ్చి తప్పును దిద్దలేదు, రెండవది చట్టబద్ధంగా చర్య తీసుకోలేదు, మూడవది ఒకవైపున ఈ నెగిటివ్ స్టోరీస్ కూడా కొనసాగుతున్నాయి.
సో ఇవన్నీ కూడా ఎవరో కావాలని చేపిస్తున్నారు అని.
ఒక అంటే ఒక ప్రతికూలత పెంచే ప్రయత్నం అయితే జరుగుతూ ఉందన్నది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒక
సో ఇప్పుడు దీనికి ముగింపు ఏమంటారు సార్?
ముగింపు ఒక్కటే, తెలుగుదేశం మరి ముఖ్యంగా చంద్రబాబు, లోకేష్ ఇట్లాంటి వాళ్ళు కనుక వాళ్ళే రంగంలోకి దిగి ఒక మాట చెప్పి మాది డిజోన్ చేసుకుంటే దీని అంతటినీ మాకు సంబంధం లేదని చెప్తే అది సుఖాంతం, మామూలు నార్మల్ అవుతుంది.
ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు సైలెంట్గా ఉంటే
వాళ్ళు సైలెంట్గా ఉంటే వాళ్ళ మీదకే కదా ఆరోపణ పోయేది.
సో దానికి ప్రతిపక్షాలు.
ఇప్పుడు తెలుగుదేశం నాయకులు ఎవరు, తెలుగుదేశం వారసులు ఎవరు, ఎన్టీఆర్ వారసులు ఎవరు, ఇదే కదా చర్చ.
అవును,
ఇక్కడ ఇదొక బంధం ఒకటి ఉంది కదా.
ఇప్పుడు వైసీపీకి మంచి ఆయుధం అనుకోవచ్చు కదా సార్.
వాళ్ళు దీన్ని అంటే కదా, వాళ్ళు ఇప్పుడు ఎన్టీఆర్కు వాళ్ళు వీర ఫ్యాన్లే, జగన్ కంటే వాళ్ళు ఎన్టీఆర్ గురించి ఎక్కువ మాట్లాడతారు, ఎన్టీఆర్ని అధ్యక్షుని చేయాలి, ఎన్టీఆర్కి చెందాల్సింది లాక్కున్నారు, ఇవన్నీ కూడా చెప్తుంటారు.
అవును
సో హిందూ కుటుంబ వ్యవస్థలో ఇట్లా అట్లా ఇవన్నీ అసందర్భమైనవి. కానీ మహిళలను అవమానించడం అనే ఈ లక్షణం ఆ ఎమ్మెల్యే మీద తప్పకుండా చర్య తీసుకోవాలి.
అవును
తప్పకుండా ఏం చర్య తీసుకుంటారు పార్టీ పరంగా లేకపోతే పోలీస్ పరంగా అనేది చూడాలి తప్ప ఆ చర్య తీసుకోనంత వరకు ఇప్పుడు ధర్నాకి వెళ్ళారు, వాళ్ళని మళ్ళీ అడ్డుకున్నారు, ఉద్రిక్తతే కదా. ఎవరి కోసం, ఏ సమస్య కోసం?
అవును
పెన్షన్ల కోసమో, భూమి కోసమో, కరేడులో భూములు తీసుకోవద్దని దానికి ఒక అర్థం అన్న ఉంది.
అవును.
కేవలం ఎవడో ఎవరో బూతులు తిడితే ఆ బూతులకు వ్యతిరేకంగా రావాల్సిన పరిస్థితి ఇది మంచిది కూడా కాదు, ఆరోగ్యకరం కూడా కాదు.
సో అనవసరమైనటువంటి వివాదం ఇది.
అప్పుడు ఆంధ్రప్రదేశ్లో చిత్ర పరిశ్రమ పెరగాలి అని ఒకవైపు అనుకుంటూ, ఇప్పుడు గత ప్రభుత్వంలో జగన్ సరిగ్గా చూడలేదు అది ఇది అన్నప్పుడు మరి దాన్ని ఇంకా పెంచాలి కదా. ఇప్పుడు ఎందుకు ఈ పరిస్థితి తెస్తున్నారో అర్థం కాదు. ఇది చాలా దురదృష్టకరమైంది. అన్నింటినీ మించి వాళ్ళ అమ్మను అమ్మగారిని అనవసరంగా అసభ్యంగా మాట్లాడితే దాన్ని ఖండించలేకపోవడం సంస్కార రాహిత్యం అవుతుంది.
ఇది ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ ఇంపాక్ట్ అనేది ఉంటుంది కదా సార్.
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఆయన ఉదాహరణకు తెలుగుదేశం వాళ్ళని అన్నప్పుడు అన్నారా, లేకపోతే అప్పుడు ఆయన చంద్రబాబు భార్య అప్పుడు అన్నారా, లేకపోతే ఎన్టీఆర్ పేరు మారిస్తే అప్పుడు అంతా ఆయన ఏదో తన పద్ధతిలో ఒక ప్రకటన చేశాడు.
అవును,
అసలేమే అప్పుడు కూడా ఆయన ఇదే చెప్పాడు, మహిళలను గౌరవించాలి అని.
ఎస్,
అదే అది వాళ్ళ అమ్మగారికైనా మా అమ్మగారికైనా ఎవరికైనా వర్తించే మాట కదా.
అవును.
అసలు మహిళల్ని ఎందుకు తెస్తున్నారు ఈ బూతుల్లోకి? మా ఊర్లో అందరూ పెద్ద మనుషులే కానీ రచ్చబండ దగ్గర కూర్చుంటే మటుకు తల్లులు రావాల్సిందే అని ఒక సామె మాట అంటుంటారు. అట్లా తయారైంది పరిస్థితి. ఇది హైలీ అబ్జెక్షనబుల్, అత్యంత జుగుప్సాకరం.
రైట్, మరొక అంశం చూస్తే రవి గారు.